Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి డివోషనల్ వ్లాగ్. ఈ డివోషనల్ వ్లాగ్లో విశ్వ హిందూ పరిషత్ వారి భజన బృందాల ఆత్మీయ సమ్మేళనం మహాసత్సంగం కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని బోనాల రామకృష్ణ గారి నిర్దేశిత్వంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ఖమ్మం నగరవాసులే కాకుండా వివిధ మండలాల్లోని గ్రామాల్లోని భజన బృందంతో పాటు మామూలుగా భక్తులు కూడా విచ్చేశారు. ఈ కార్యక్రమానికి సుమారు 1000 నుంచి 1500 మంది భక్తులు వచ్చి ఉంటారనేది అంచనా. విశ్వ హిందూ పరిషత్ వారు వివిధ రకాల సత్సంగాలు అండ్ వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. సత్యనారాయణ స్వామి వ్రతము, ఇంకా గాయత్రి హోమాలు, వివిధ రకాల పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. వారు ఎక్కువగా ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా కూడా హిందూ సాంప్రదాయం గొప్పతనం, భారతీయత గొప్పతనము, సనాతన ధర్మము, ఇలా వివిధ రకాల కార్యక్రమాలపై ప్రసంగిస్తూ ఉంటారు.
అత్యంత శక్తివంతమైన ఒక బీజాక్షరం కావాలి. 33 కోట్ల మంత్రాలకు నిలయమైనది, ఆలయమైనది, నెలవైనది, మూలమైనది ఓంకారమే. ఏం చెప్పింది మన సనాతన సాంప్రదాయం మనకి? ఏం చెప్పింది మనకు సనాతన సాంప్రదాయం అంటే, తల్లి బిడ్డతో ఎలా ఉండాలి, తండ్రి కొడుకుతో ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, అన్ననేవాడు.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తల్లో ఒకరైన రాణా ప్రతాప్ గారు ఓంకారనాదం గురించి చాలా చక్కగా వివరించారు.
హనుమంతుడికి మనం ఎక్కడైతే రామనామం చేస్తామో, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఆయన మనం ఎక్కడ రామనామం చేస్తామో అక్కడ ఇట్లా ఇలా పెట్టుకొని ఉంటాడట ఆంజనేయ స్వామి. ఎట్లా? బాష్పవారి పరిపూర్ణ లోచనం, కళ్ళమ్మటి నీళ్లు కార్చుకుంటూ అక్కడ ఉంటారు. కాకపోతే
ఈ కార్యక్రమంలో ఓంకారంతో పాటు బీజాక్షరాల మహత్తుని, ఇంకా రామతత్వాన్ని, కృష్ణతత్వాన్ని చాలా చక్కగా వివరంగా వివరించారు. ఈ మహాసత్సంగంలో వారు వివరించే వివరాలన్నీ విని వదిలేయకుండా వాటిని ఆచరణలో పెట్టుకోవాలని చాలా చక్కగా చెప్పారు. మనకి జీవితంలో ఎదురయ్యే కష్టాల్ని, నష్టాల్ని ఒక భగవన్నామ స్మరణే దూరం చేయగలదని విశ్వ హిందూ కార్యకర్తలు చెప్పారు.
అధ్యాయాలలో అంటే భగవంతుడు సాక్షాత్తు భగవంతుడే మనకి ఇచ్చింది భగవద్గీత పుస్తకం. అంటే అది కోట్ల రూపాయల విలువైన పుస్తకం. దాన్ని మనం కొంచెం కూడా సాధన చేయకుండా పూజా మందిరాలు పెట్టి పూజ చేస్తున్నాం.
భగవద్గీత అంటే కోట్ల విలువైన ఒక పుస్తకం అని, దాన్ని భగవద్గీతని పూజా గదిలో పెట్టి పూజించడమే కాదు, భగవద్గీత అనేది ఒక అత్యంత శక్తివంతమైన ఈ భగవద్గీతను నిత్యం సాధన చేయాలని అన్నారు. ఈ వీడియోలో ప్రముఖ కార్యకర్తలందరూ బోధించిన సత్సంగాన్ని మనము ఈ వీడియోలో వినిపించడం అనేది యూట్యూబ్కి కొన్ని రూల్స్ ఉంటాయి, అందుకోసం నేను అన్నీ మ్యూట్లో ఉంచేశాను. ఇప్పుడు అన్ని గ్రామాల్లోనూ చాలా చక్కగా భజన భక్తులు హనుమాన్ చాలీసా, వివిధ దేవీ దేవతల పారాయణాన్ని చేస్తున్నారు. చాలా చక్కని చైతన్యం వస్తుందని, చైతన్యంతో పాటు హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారని కొనియాడారు. అన్ని చోట్ల ఈ భజన కార్యక్రమాలన్నీ ఇలాగే కొనసాగాలని కార్యకర్తలు చెప్పుకొచ్చారు. అలాగే అక్కడికి వచ్చిన భజన భక్తులందరికీ ఉదయం పూట టిఫిన్తో పాటు, టిఫిను టీతో పాటు మధ్యాహ్నం భోజనాలు కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులకి ప్రజలకు ఏ లోటు రానియకుండా చాలా చక్కని సదుపాయాలు, వాటర్ సౌకర్యము, భోజనాలు కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహించారు. అంతేకాకుండా వచ్చిన భక్తులందరికీ హనుమాన్ చాలీసా పఠించుకోవాలని అందరికీ ఒక బుక్ ఇచ్చారు. విశ్వహిందూ పరిషత్ వారు ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారని, భక్తుల్లోనూ ప్రజల్లోనూ చైతన్యం వస్తుందని పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి దూరాభారం నుంచి వచ్చిన భక్తులకి ప్రజలకి ఏ లోటు రాకుండా టిఫిన్తో పాటు ఉదయం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. వచ్చిన భక్తులకి ఏ లోటు రాకుండా వాటర్ సౌకర్యం, భోజన కార్యక్రమాలు అనేవి విశ్వహిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వచ్చిన భజన భక్తులు ఇంకా విశ్వ హిందూ కార్యకర్తలు దేశభక్తి గీతాలతో పాటు భజన గీతాలు కూడా చక్కగా పాడారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.